ఇత ఇవన్నీ ఈ బాల యతి అత్యంత చిన్నమైనటువంటి చిన్నదైనటువంటి వయస్సులో ఉన్నటువంటి ఆ శంకరాచార్యుల వారి యొక్క కీర్తి ప్రతిష్టలు కేరళ మహారాజు దగ్గరికి వెళ్ళిపోయినాయి. మామూలుగా ఇటువంటివన్నీ కూడా చాలా తొందరగా వ్యాపిస్తూ ఉంటాయి అనేకమైనటువంటి మాధ్యమాల ద్వారా. ఏవమేనమతిమర్త్య చరిత్రం, అమానుషమైన మనుష్య సాధ్యం కానటువంటి చరిత్రము, సేవమానం జనదైన్య లవిత్రం, సేవించే జనుల యొక్క దీనభావానికి కొడలివెల్లాంటి వాడు వారు. కేరళ క్షితిపతిర్హి దిదృక్షు ప్రాహిణోత్సచివమాదృత భిక్షు. తన మంత్రి గారిని ఒకరిని పెద్ద వస్తువాహనాదులు ఏనుగులు మొదలైనటువంటి వాటినన్నీ ఇచ్చి ఆ చిన్న స్వామివారికి ఇవి సమర్పించి ఆయన్ని ఒక్కసారి మన రాజభవనానికి తీసుకురా అని ఒక మంత్రిని పెద్ద కానుకలతో పంపించారు. పంపిస్తే అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. పిల్లవాడు అక్కడికి వచ్చారు. వాటి యందు ఒక్క కాస్తంత కూడా అభిమానం చూపలేదు ఆయన. ఇవన్నీ నాకెందుకండి, ఎవరన్నా గృహస్థులు దారిద్ర్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి నేను ఇక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటున్నాను, రాజమందిరాలు వాటికి వచ్చేటువంటి ప్రసక్తి లేదు అని ఆ మంత్రి గారిని తిప్పి పంపించాడు. రాజుగారికి ఆశ్చర్యం కలిగింది. ఆయనే వచ్చాడు. రాజుగారే బయలుదేరి వచ్చాడు. వచ్చి స్వామివారికి బాలుడికి సాష్టాంగ దండ ప్రణామం చేసి, అయ్యా నేను మూడు నాటకాలు రాశాను, ఆ నాటకాల్లో ఉండేటువంటి గుణదోషాలను గురించి తమరు చెప్పాలి అని ఏడేళ్ల పిల్లవాడికి ఒక మహారాజు, కేరళ దేశపు మహారాజు వచ్చి తన వాంగ్మయాన్ని వినిపించి ఆయన చేత అవుననిపించుకుని వెళ్ళారు. ఈ రకంగా ఇవన్నీ చిన్నతనంలో జరుగుతున్నటువంటి పనులు. తర్వాత అప్పటి సంప్రదాయం ప్రకారంగా తల్లి పెద్దదైపోయింది కదా, అందుకని వెంటనే పెళ్లి చేయాలి అనేటువంటి సంకల్పం కలిగింది ఆమెకు, ఈ పిల్లవాడికి. అంటే ఏడేళ్లకే పెళ్లి చేస్తారా అని మనం అను అనకూడదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఆ పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చింది. తీసుకొచ్చేటప్పటికీ శంకరాచార్యుల వారు చాలా స్పష్టంగా, అమ్మా నేను వివాహం చేసుకోను, నాది తురీయాశ్రమ గమనం మీద నిశ్చితమైనటువంటి బుద్ధి ఉన్నవాణ్ణి నేను, అని తల్లికి చెప్పాడు. తల్లికి చెప్పేటప్పటికీ ఆమె గుండె గుభేలుమంది. ఇవేమిటి, ఏదో అనేకమైనటువంటి ఆశలతో కొడుకు పుట్టాలి, అతనికి పెళ్లి కావాలి, అతనికి సంతానం కావాలి, వీలైతే అతని సంతానం సంతానం కూడా చూడాలి అని మరి చాలా కష్టపడుతూ ఉంటాము. ఈ పిల్లవాడు చిన్న వయస్సులో సన్యాసాశ్రమానికి తీసుకువెడతానంటారేమిటి, విడిపోతానంటాడేమిటి అని ఆమెకు చాలా భయం పట్టుకుంది. భయం పట్టుకుంటే ఒక రోజున చాలా ఆశ్చర్యకరంగా మహర్షులు కణ్వుడు, జాబాలి మొదలైనటువంటి పెద్ద పెద్ద పేరున్నటువంటి వశిష్ఠుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆర్యాంబ గారింటికి వచ్చారట. ఏడేళ్ల బాలుడి చూడటానికి మహర్షులందరూ కూడా వచ్చారు. కృతవిద్యమముం చికీర్షవ శృతిగార్హస్యమధాప్తబంధవ అనురూప గుణామచింతయన్ననవద్యేషు కులేషు కన్యకాం. బంధువులందరూ కూడా కన్య కోసం చూస్తున్నారు. చూస్తుంటే మహర్షులు వచ్చారు ఒక రోజున. ఈయన ఇష్టపడటం లేదు. శిశురేష కిలయ అతిశైశవే యదశేషాగమ పారగోభవత్ మహిమాపి యదద్భుతోస్య తద్వయమే తత్కురుతే కుతూహలం. చిన్న వయస్సులో చాలా గొప్ప వైరాగ్య సంపద కలిగి ఉన్నాడు. ఇది సాదరమీరితాం తయా గిరమాకర్ణ్య మహర్షి సంసది. మహర్షులందరూ వచ్చి కూర్చున్నారు. బాలుడు అతిభక్తితో శ్రద్ధతో వాళ్ళందరికీ కూడా పాద్యము అర్ఘ్యము మొదలైనటువంటి పూజలన్నీ చేశాడు. అథ జాతు దిదృక్షవ కళావతీర్ణం మునయ పురద్విషం ఉపమన్యుదధీచి గౌతమ గౌతమ త్రితలా అగస్త్యముఖాః సమాయయు. వీళ్ళు వచ్చినవాడు ఉపమన్యువు, దధీచి, గౌతముడు, త్రితలుడు, అగస్త్యుడు మొదలైనటువంటి మహర్షులందరూ కూడా బాలుణ్ణి చూచారు. మనకు మామూలుగా లౌకికంగా ఒక సందేహం వస్తుంది, వాళ్ళు ఎప్పటి వాళ్ళు, ఏ తరాల వాళ్ళు, ఈ కలియుగంలో కాలడిలో ఉన్నటువంటి వాడిని ఏ స్వరూపంగా చెప్పారు అంటే దానికి సమాధానం చెప్పారు మహానుభావులు. ఆత్మ నిత్యము అకాలాద్యనవచ్ఛిన్న చిన్మాత్ర ఘనము. ఆ ఆత్మతో పాటే ఆది మునులు కూడా శాశ్వతులై ఉంటారు అని చెప్పారు. వాళ్ళు ఇప్పుడు సప్తమర్షి మండలం అని పైన ఆకాశంలో మనం చూస్తూ ఉంటాం. గౌతమోత్ర, భరద్వాజ, వశిష్ఠ మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా సప్తమహర్షులు వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళని గురించి పురాణాల్లో కథలు అవన్నీ ఉన్నాయి. కానీ ఎక్కడైనా వాళ్ళు కాలం చేసిన విషయం ఎక్కడన్నా చెప్పారా? ఎక్కడా లేదు. అంటే వాళ్ళు ఆదిమునులు శాశ్వతమైనటువంటి వాళ్ళు, ఎప్పుడూ ఉంటారు. మనకి కనపడవచ్చు, కనపడకపోవచ్చు. కనపడకపోవటం కూడా ఓ ఓ లక్షణం ఉంది. ఇదివరకు ఒక ప్రసంగంలో చెప్పుకున్నాం. పులస్త్యుడు అనేటువంటి మహర్షి ఓ చోట కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే భీష్ముడు అటువైపుకి వెళ్ళి ఆయనకి సాష్టాంగ దండ ప్రణామం చేసి, అయ్యా నాకు మీ దర్శనమైంది, చాలా సంతోషము అని అంటే ఆయన ఆశ్చర్యపోయినట్టు, అరే నేను ఎవరికి కనబడనే, నీకెట్టా కనబడ్డాను అని. ఓహో, నీవు పితృభక్తి, అతిశయమైన పితృభక్తి గలవాడవు, అందుకు కనబడ్డట్టున్నాను అని చెప్పారు అని భారతం మొదలైనటువంటి వాటిల్లో మనకు అటువంటివి వస్తాయన్నమాట. అందుకని ఈ గౌతముడు, అత్రి, త్రితనుడు, అగస్త్యుడు మొదలైనటువంటి వాళ్ళందరూ ఎలా వచ్చారు, ఎప్పటి వారో కదా అనేటువంటి ప్రశ్నకు నిలుకడ ఉండదు. ప్రపత్య చ భక్తి సన్నత ప్రసవిత్ర్యా సహతాన్ విధానవితు. ఎవరైనా ఇంటికి పూజ్యులైనటువంటి వాళ్ళు వస్తే ఏ విధంగా వాళ్లకు నం పూజలు చేయాలో అవన్నీ బాగా తెలిసినటువంటి ఈ బాలకుడు తల్లితో సహా వాళ్లకు పూజలు చేశాడు. పూజలు చేసి కూర్చున్నారు, కబుర్లు చెప్పుకుంటున్నారు. కబుర్లు చెప్పుకుంటే మెల్లగా ఆర్యాంబ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా అబ్బాయి బంగారు కొండ, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, కాదంటున్నాడు, ఇతని భవిష్యత్ ఏదన్నా కాస్త చెబుతారా అని ఆ పిల్లవాడిని కొంచెం ఏమరించి పక్కకు పంపించి ఆ మహర్షులను అడిగింది. అప్పుడు ఆ మహర్షులు వచ్చిన మహర్షుల్లో అగస్త్య మహర్షి ఆమెను మెల్లగా పక్కకి తీసుకెళ్ళి, తనయాయ పురా పతివ్రతే తవ పత్యా తపసా ప్రసాదిత. అయ్యా అమ్మా, నీ భర్త గారు పరమేశ్వరుణ్ణి అనుగ్రహం సంపాదించాడమ్మా, పుత్రుణ్ణి ప్రసాదించమని అడిగాడు.